ாய yeah. ఇక్కడ ఇంకొక రాజు టీటి నాయకుడు ఇంకొక నాయకుడు వైశర్న నాయకుడు దిగో నాయకుడు కులారా నాయకుడు మొత్తం వాల వాల బడవునే కదా నిలబడ పోనే అవై సతరే జేజేమ్ ఇస్ నాట్ బిని ఇంప్లిమెంటెడ్ గా ఊరోమే కష్టం ఆ మంచం సార్ మంచం సార్ ఈ టార్గెట్ టార్గెట్ నాకే భాగం లేదు తన్న పోర్మేట్ చేయిలో మంచం సార్

ముఖ్యంగా అక్కడ చూసింది ఏంటంటే ఇప్పుడు మీరు కలుషితం అనేది మనము రిపోర్ట్స్ కూడా పంపించాము ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు టెస్ట్ పంపించారు సో ఆ కలుషితం అంటే ఫస్ట్ మనము కెమికల్ టెస్ట్ అయితే ఏమీ పాజిటివ్ రాలేదు అందుకు బ్యాక్టీరియల్ టెస్ట్ పంపించాము అక్కడ మేము చూసిన వరకు సెపలేటర్ కూడా విజిట్ చేసి ఆ సోర్స్ ఆఫ్ వాటర్ చూసినప్పుడు చూసిన వరకు ఫిల్టర్ వాటర్ అయితే రావట్లేదు అండ్ ఒక ఇంట్లో నుంచి కాదు మిగతా వేరే వేరే ఇంట్లో నుంచి ఇట్లా మనకి హాస్పిటలైజ్ అయ్యారంటే నీరు కలుషితమే ఉంటది అందుకు అక్కడ ఏం చెప్పామంటే ఫస్ట్ అక్కడ వాటర్ ఆపేమని చెప్పాం ఏదైతే సోర్స్ ఉందో అక్కడ ఆపేసేసి సిపిడబ్ల్యూఎస్ ద్వారా మనం వాటర్ ఉండేది సోర్స్ చేసేసి అక్కడ ఇవ్వమని చెప్తాం వాటర్ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అక్కడ ఆపేసి కూడా వాటర్ అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మిగతా చోట్ల ఇక్కడ ఒకటి సుంకేస్తే కాదు ఇంకా ఏ ఊర్లో అయితే కలుషితమైందని చూసి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని ఏఈసి టెస్ట్ చేసేసి ఇమ్మీడియట్ గా దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాం అది కాక ఇంకొకటి ఇక్కడ ఆ పాప విషయం ఏమైందంటే నిన్న మధ్యాహ్నం ఎంఎల్ హెచ్ పోయినప్పుడు బానే ఉన్నారంట నైట్ ఎక్కువ అయిపోయినప్పుడు అక్కడ పిహెచ్సి వెళ్ళలేక వాళ్ళు ఆర్ఎంపి డాక్టర్ చేస్తే ఆర్ఎంపి డాక్టర్ రావడము అక్కడ ఫ్లూయిడ్ కొంచెం ఎక్కువ ఇవ్వడం మా పాప వెయిట్ కంటే ఎక్కువ ఫ్లూయిడ్ ఇవ్వడం ఆ పాప వెయిట్ పది పదకొండు కేజీలో ఉందంటే మూడేళ్ల పాప ఫ్లూయిడ్ ఇవ్వడం వల్ల రాత్రి అది కొంచెం ఎక్కువ అయిపోయి సమ్ బయోలోజికల్ చేంజెస్ వచ్చి అయిందంటున్నారు బట్ ఎంజీఏ డాక్టర్ వాళ్ళు కూడా ఫస్ట్ అది కరెక్టా కదా వెరిఫై చేయమన్నాం అందుకే ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నా కూడా ఏదైనా ఫస్ట్ తీసుకొని ఈ రెగ్యులర్ డాక్టర్స్ కింద సజెషన్ తీసుకొని ఏదైనా ట్రీట్మెంట్ చేయాలి లేదా అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మెడికల్ క్యాంప్ పెట్టమని చెప్పాను డిఎంహెచ్ఓ అక్కడ డిప్యూటీఎంఎస్ఓ కూడా ఉన్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవన్నీ కేసెస్ తగ్గి అక్కడ మొత్తం అంతా బాగా అయ్యేంత వరకు లో ట్వంటీ ఫోర్త్ బై సెవెన్ మెడికల్ క్యాంప్ ఉంటుంది అక్కడ వాళ్ళు చెప్పడం కూడా ఏం జరిగిందంటే సెక్రటేరియట్ లో క్యాంప్ పెట్టుకొని చెప్పాము అక్కడికి వచ్చి ఏదైనా బాగాలేకపోతే విజిట్ చేసేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి అండ్ ఇమ్మీడియట్ గా బాగాలేకుంటే అక్కడ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అక్కడే అన్ని మెడిసిన్స్ కూడా పెట్టాం డాక్టర్ కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి ఇంకా కూడా ఇలాంటి కేసెస్ ఉంటే మాత్రం దగ్గరున్న పిహెచ్సి ఏరియా హాస్పిటల్ అప్రోచ్ అవ్వని చెప్పాలి అండ్ ఒకవేళ నేను డాక్టర్స్ కూడా వీళ్ళకి కూడా చెప్పింది ఏంటంటే ఒక ఊరి నుంచి ఒక రెండు మూడు కేసులు వస్తాయంటే అది ఒక ఇండికేషన్ మనకి బాగాలేదని మాకు ఇమీడియట్ గా రిపోర్ట్ చేస్తే ఈ న్యూస్ కూడా నాకు మార్నింగ్ వరకు తెలియదు మనకి న్యూస్ స్ట్రోలింగ్ వరకు నాకు తెలియదు ఇలాంటి చెప్తే మనము అదర్ డిపార్ట్మెంట్స్ వెళ్ళి అక్కడ ఫస్ట్ ఇమీడియట్ స్టెప్స్ ఏదైనా తీసుకోవాలంటే చేపిస్తాం సో ఇది మా నోట్ ఇవ్వాల్సింది ఏంటంటే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఉన్నాయి కాబట్టి వాటిని కేర్ఫుల్ గా ఈ వాటర్ కూడా కొంచెం కాంచుకొని వాటర్ కానీ ఈ ఫిల్టర్ అనేది లేదు ఇప్పుడు కంప్లైంట్ చేస్తారు అంటే జేజేఎం కింద రాలేదంట ఆ ఊరికి అలాంటివి ఏమైనా ఉంటే టేకప్ చేయమని కూడా ప్లేస్ కింద టేప్ చేసి కంప్లీట్ చేయమని